ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం అయితే చాలా బాగా జరుగుతుందండి. ఏ ఇంటికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం, మాగంటి సునీత గారిని గెలిపించుకుంటున్నామని చెప్తారు. క్లియర్గా చెప్తున్నారు, పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హయాంలో మేము చాలా డెవలప్మెంట్ జరిగింది, సంక్షేమ పథకాలు అంది అందినాయి. కానీ రెండేళ్ళ నుంచి ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు. అండ్ నిన్ననే చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రోడ్ ప్రచారం చేసినప్పుడు ఇక్కడ గిట బీఆర్ఎస్ గెలిస్తే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అని అంటున్నారు. అది ఏ రకంగా ఆగుతాయి? జూబ్లీహిల్స్ ప్రజలు జూబ్లీహిల్స్ గెలవంగానే గవర్నమెంట్ అయితే ఏం పడిపోదు, అదే గవర్నమెంట్ మూడేళ్ల పాటు ఉంటుంది. అంటే ప్రజలని ఎట్లా మోసం చేయాలా, ఎట్లా బెదిరించాలా అనేది కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. అయితే ఓట్ల మనుషులు మాట్లాడే దగ్గరకు వచ్చి బెదిరిస్తారు, లేదంటే స్వయాన ముఖ్యమంత్రి వచ్చి మీరు గిట్ట బీఆర్ఎస్కి ఓటేస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అంటే ప్రభుత్వం ఉన్నది ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, బీఆర్ఎస్ ఉందా అనేది ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా బీఆర్ఎస్ఏ ప్రభుత్వంలో ఉన్నది అన్నట్టు వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రజలు గమనించిండ్రు, క్లియర్గా ఒక పార్టీకి డిసైడ్ ఆల్రెడీ డిసైడ్ అయినరు. డెఫినెట్గా రేపు నవంబర్ లెవెన్త్ రోజున భారీ మెజారిటీ తోటి సునీత గారిని గెలిపించుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు జూబ్లీహిల్స్ ప్రజలు.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిని ఇలా మాట్లాడడం అంటే ఈ జూబ్లీహిల్స్ కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఇది ఒక ఎట్లా చూడవచ్చు దీన్ని?
అదే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వేరే రాష్ట్రాలు కూడా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మీద ఫోకస్డ్ ఉన్నారు, చూస్తున్నారు. ఆల్రెడీ గతంలో చాలా సందర్భాలలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ అంతటా ఆగమైపోయింది, అప్పు పుడతలేరు, మమ్మల్ని దొంగలాగా చూస్తున్నారు, అసలు ఒక్క రూపాయి పైసా కూడా లేదని చెప్పి మాట్లాడుతున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ప్రచారం దగ్గరకు వచ్చి కూడా ప్రజలకి అసలు ఏ రకంగా ఒక ముఖ్యమంత్రి స్వయంగా అట్లా చెప్పడం అనేది మేము ఆశ్చర్యంగా చూస్తున్నాం. ప్రతిపక్షంగా ఉండి మేము పది సంవత్సరాల పాటు కేసీఆర్ గారు ఎటువంటి డెవలప్మెంట్ చేశారు, మాగంటి గారు ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఎట్లా తెలంగాణ ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదిగింది అనేది మేము చెప్తున్నాం. కానీ స్వయంగా ముఖ్యమంత్రి ఉండి ఆగమైపోతుంది, సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అని అంటే నవ్వొచ్చే విధంగా ఉంది. ప్రజలు నవ్వుతున్నారు ఆయనను చూసి, ఆయన ఆయన స్పీచ్ చూసి, ఆయన ఇచ్చే హామీలు చూసి. ఇప్పటిదాకా ఆరు గ్యారంటీలు ఒక్కడు కూడా నెరవేర్చలేదు. మహిళలను మోసం చేస్తున్నారు. మళ్ళీ అదే మహిళల ఓట్లు తీసుకొని ఇప్పుడు గెలిచి అధికారంలోకి వచ్చి మొండి చేయి చూపించి ప్రజలు మాత్రం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మాత్రం క్లియర్గా రౌడీ వర్సెస్ మహిళ, ఒక మహిళ వర్సెస్ రౌడీ ఎలక్షన్ లాగా చూస్తున్నారు, కారు వర్సెస్ బుల్డోజర్ ఎలక్షన్ లాగా చూస్తున్నారు. ఎందుకంటే కారు గెలిస్తే ప్రజలు సంతోషంగా ఉంటారు, బుల్డోజర్ వస్తే ఇళ్ళ మీదకి వస్తారు. ఇప్పుడు స్వయంగా ఆల్రెడీ ఈడ మేము ప్రచారం చేస్తున్నాము, ఇక్కడ నీళ్ళు వచ్చినాయి అవి వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడుతుండే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా నాలాల మీద కట్టుకున్నారు ఇల్లులు. రేపు హైడ్రా వచ్చి ఇదంతా క్లియర్ చేసి అంతా సాఫ్ చేస్తారు. అంటే ఇక్కడ ఉన్న వేల ఇల్లులనే ఇప్పుడు కూలగొట్టే ప్రయత్నం చేస్తారు. రేపు గెలిచిన తర్వాత అదే జరుగుతుంది అనే మెసేజ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇస్తున్నా అని ప్రజలే స్వయంగా మాకు చెప్పడం జరుగుతుంది.